భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రూపొందించిన ల్యాండ్స్లైడ్ అట్లాస్ ఆఫ్ ఇండియా ఇరవై ఏళ్లుగా వయనాడ్ జిల్లాతో పాటు కేరళలోని ప్రమాదకరమైన ప్రాంతాలను డాక్యుమెంటరీ రూపంలో చిత్రీకరిస్తోంది. ఇందులో భాగంగానే తాజాగా వయనాడ్ జిల్లాలో సంభవించిన భారీ ప్రమాదాన్ని చిత్రీకరించింది. వయనాడ్లోని కొండచర్యలు జారిపడిన దృశ్యాన్ని విలయానికి ముందు, తర్వాతి చిత్రాలను ఆ ప్రాంతంపై దృష్టి సారించిన కార్టోసాట్ త్రీ, ఆర్ఐఎస్ఏటి ఉపగ్రహాలు రికార్డ్ చేశాయి. ఇస్రో అనుబంధ సంస్థ నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ అంతరిక్షం నుంచి తీసిన ఈ త్రీడీ చిత్రాలను విశ్లేషించింది. గతంలోనూ ఇదే ప్రాంతంలో కొండచర్యలు జారిపడినట్లు ఇస్రో నివేదికలు వివరించాయి. తాజాగా రికార్డైన చిత్రాల ప్రకారం సముద్ర మట్టానికి పదిహేను వందల యాభై మీటర్ల ఎత్తు నుంచి కొండచర్యలు విరిగిపడగా ఈ ప్రభావంతో ఎనభై ఆరు వేల చదరపు మీటర్ల భూభాగం లోతట్టు ప్రాంతానికి జారిపడింది. ఈ శిథిలాలు పరిసరాల్లోని ఇరువంజిపుళ నదిలో దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు వేగంగా కొట్టుకుపోగా ఈ ధాటికి నది ఒడ్డు భాగం ఒరుసుకుపోయినట్లు ఈ నివేదికలు వెల్లడించాయి. విలయం తర్వాత రికార్డైన త్రీడీ చిత్రంలో గుర్తించిన కిరీటం వంటి ప్రాంతమంతా భారీ వర్షానికి విరిగిపడ్డట్లు ఇస్రో విశ్లేషించింది. ల్యాండ్స్లైడ్ అట్లాస్ ఆఫ్ ఇండియా ఇప్పటివరకు ఎనభై వేలకు పైగా కొండచర్యలు విరిగిపడిన దృశ్యాలను రికార్డ్ చేయగా రెండు వేల ఇరవై మూడులోనే ప్రస్తుతం సంభవించిన ప్రమాదాన్ని అంచనా వేసింది. ఈ నివేదికలు కేవలం కేరళలోనే కాదు, దేశంలో ఏ ప్రాంతంలో అయినా ప్రకృతి విపత్తును గుర్తించేందుకు ఉపయోగపడుతుందని ISRO chairman doctor S Somanath గతంలోనే వెల్లడించిన విషయాన్ని ఇస్రో గుర్తు చేసింది.